Ram Ram Jai Raja Ram, Ram Ram Jai Sita Ram. Ram Ram Jai Raja Ram, Ram Ram Jai Sita Ram, Ram Jai Sita Ram.
మనం శిల్పుల గురించి వచ్చేటప్పటికి ఏంటంటే ఆ విషయం దగ్గరికి వచ్చేటప్పటికి వాళ్ళకి మనం ముందర కృతజ్ఞత చెప్పాలి, నమస్కారం చేయాలి. ఎందుచేతంటే ఈ దేవాలయానికి సంబంధించినంత వరకు అంటే ఈ దేవాలయం ఎంతకాలం అయితే ఉంటుందో అంతకాలం వాళ్ళ కష్టం. ఆ విగ్రహాలను తయారు చేయాలి అంటే ఎంత కష్టం అది. ఎందుకంటే రామచంద్రమూర్తి రూపాన్ని చెక్కగలగాలి. రామచంద్రమూర్తి ఏ రూపంలో ఎలా ఉంటారో ఒక దగ్గర బాధ వ్యక్తం చేస్తూ ఉంటారు, ఒక దగ్గర ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ఉంటారు. అది మనం అంటే ఆర్ట్లో చూపించింది వేరు, ఇలా శిల్పకళలో చూపించింది వేరు. అయితే ఇది ఏంటంటే సిమెంట్ విగ్రహాలు ఇవి. ఇవన్నీ కూడా రాతి కట్టడాలు కాదు, సిమెంట్ విగ్రహాలు. వాళ్ళకి సంబంధించినంత వరకు మనం చాలా కృతజ్ఞతలు మనకి ఈ దేవాలయానికి సంబంధించినంత వరకు చెప్పుకోగలగాలి. ఎందుచేత అంటే వారికి సంబంధించినంత వరకు వాళ్ళు కూడా ఏంటంటే ఇప్పటివరకు తరాలు కూడా వాళ్ళు కొంతమంది ఉన్నారు. వారికి సంబంధించినంత వరకు శహపురం అని కానీ, తర్వాత ఇంకోటి ఏంటంటే మామిడాడలో కొంతమంది ఉన్నారు, రామారెడ్డి గారు అని ఇలాగా, అలాగే కోటి గారు అని ఒక ఆయన ఉన్నారు. దాని తర్వాత ఏంటంటే శహపురం ఒకరున్నారు, తర్వాత పుట్టకొండ నుంచి ఒకరు ఉండేవారట, తర్వాత మెళ్ళూరు నుంచి వచ్చేవారట. ఇలాగ ఈ నాలుగు ఊర్లు వాళ్ళకు సంబంధించినంత వరకు కష్టమే ఈ విగ్రహానికి సంబంధించిన ఫలితాలు, అంటే శిల్పకళకి సంబంధించిన ఫలితాలు. ఇక్కడ ఇది మనం ఇప్పుడు వచ్చింది ఏంటంటే అద్దాల మందిరం. అద్దాల మందిరం దగ్గరికి వచ్చేటప్పటికి ఇక్కడ ఒక ఘట్టాన్ని చూసారో లేదో, అంటే ఏ విషయాన్ని కూడా వీళ్ళు మర్చిపోలేదు. ఇక్కడ రెండు విషయాలు మనం చెప్పుకోవాలి. ఒకటేంటంటే ధర్మకర్తలకి జోహార్ అందించాలి. ఎందుచేతంటే ధర్మకర్తలు వాళ్ళందరూ పోషించొద్దు, చేసేవాడు ఎంతైనా ఉన్నా పోషించదగ్గ కెపాసిటీ మనలో ఉండాలి. వాడిని వాడికి సంబంధించినంత వరకు కృషి చేయగలగాలి. ఎవరైనా అన్న చేయనా అన్న అంటుంటే వాడు ఇంకొంచెం చేస్తాడు, చాలెద్దు అంటే ఇంకెంతే. అలాగే అంటే మనం ఇక్కడికి వెళ్ళిపోవాల్సింది ఏంటంటే ధర్మకర్తలకు సంబంధించినంత వరకు అంటే ఇక్కడ మెయిన్ పాయింట్ వాళ్ళు ఏంటంటే పోషించారు. ఇప్పుడు మీకు ఇక్కడ విగ్రహాన్ని తయారు చేశారనుకోండి, అంటే ఇది నాకు తెలియదు, మా నాన్నగారు తాతగారులు చెప్పడమే. అయితే మీకు మీకు ఎలా తెలుసండి అంటే నాకు సంబంధించినంత వరకు నేను చిన్నవాడిని, నేను అది నాలుగో తరంగా చెప్పుకోవాల్సి వస్తున్నది. కాకపోతే ఏంటంటే తాతగారులు వాళ్ళు చెప్పింది ఏంటంటే విగ్రహాన్ని తయారు చేసేవారు, కిందన తయారు చేసి ఆ విగ్రహాన్ని పైకి పంపించేవారట. కొన్ని కొన్ని విగ్రహాలని అక్కడికక్కడే తయారు చేసేవారట. ఇక్కడ మీరు ఈ ఘట్టాన్ని చూసినట్టయితే రామచంద్రమూర్తి సీతామ్మవారు చూడండి, ఒక్కసారి శిల్పకళ దగ్గరగా మనం అన్నీ చూసినట్టయితే సుగ్రీవుడు, ఆంజనేయ స్వామి, అంగదుడు, అలాగే లక్ష్మణస్వామి, అలాగే భరతుడు, అలాగే శత్రుఘ్నుడు, కాశీరాజు, విభీషణుడు, యుధాజిత్తు, సుమింత్రుడు, ఇలాగ వీళ్ళ కిందన పరివారం అంతా చూసినట్టయితే అంటే జాంబవంతుడు. ఇక్కడ ఇంకొకటి కూడా చూసారా ఆ వర్ణన, అంటే ఈ పెయింటింగ్ వేసిన విశేషానికి కూడా వాళ్ళు చాలా జాగ్రత్త పడ్డారు. అంటే ఎవరెవరు ఏ ఆకృతిలో ఉంటారు, ఏ కలర్స్లో ఉంటారు. అంటే రామచంద్రమూర్తి నీలమేఘశ్యాముడు కాబట్టి రామచంద్రమూర్తి నీలమేఘశ్యామంగా మనకు అక్కడ చూపించారు. అలాగే సీతామ్మవారికి సంబంధించినంత వరకు హరిద్రం పసుపు రూపంలో చూపించారు. రామచంద్రమూర్తి తమ్ముడైనటువంటి భరతుడికి నీలం రంగు ఇచ్చారు. అలాగే లక్ష్మణుడికి సంబంధించినంత వరకు ఎరుపు రంగే, కానీ ఇక్కడ పసుపు. అంటే మరి చాలా కాలం అయిపోయింది కాబట్టి దాని తర్వాత లాస్ట్ అయినటువంటి శత్రుఘ్నుడు, శత్రుఘ్నుడికి సంబంధించినంత వరకు ఒక కలర్. ఇక్కడ దీని దగ్గరికి వచ్చేటప్పటికి పైన కౌసల్య, సుమిత్ర, కైకేయి, అంటే రామచంద్రమూర్తి తల్లులైనటువంటి కౌసల్య, సుమిత్ర, కైకేయి. ఇటుపక్క దగ్గరికి వచ్చేటప్పటికి రామచంద్రమూర్తికి సంబంధించిన తమ్ముళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించినంత వరకు మాండవి, శృతకీర్తి, ఊర్మిళ, ఈ ముగ్గురిని కూడా అంటే ఎక్కడా కూడా విగ్రహాలకి సంబంధించినంత వరకు కూడా ఎక్కడా కూడా మైనస్ చేయలేదు. ఇది మనం చూస్తున్నది ఏంటంటే అద్దాల మందిరం. ఈ ఘట్టానికి సంబంధించినంత వరకు రామచంద్రమూర్తి నామం ఎందుకలుంది అనేసి అంటే అక్కడ దానికి సంబంధించిన విశేషాన్ని చెప్పడం కొరకు ఆంజనేయ స్వామికి రా సీతామ్మవారు ఇచ్చారు. ఏమిటి ముత్యాలహారం, అదే లేకపోతే రత్నాలహారం. ఆ రత్నాలహారాన్ని ఇస్తే రాయి పెట్టి కొడుతున్నట్టు, అందులో రామచంద్రమూర్తి ఉన్నాడా, రామశబ్దం ఉన్నాడా, అందులో నా రాముడు ఉన్నాడా అని. అది అక్కడ ఆంజనేయ స్వామి చూపిస్తున్నది. అప్పుడు సుగ్రీవుడు అడుగుతాడు, ఇదేమిట్రా బాబు నువ్వేమిటి కొట్టేస్తున్నావు అంటే, అబ్బే రామశబ్దం ఉందా లేదు అంటే. ఆ ఘట్టాన్ని కూడా వీళ్ళు మిస్ అవ్వలేదు. దాని తర్వాత అటుపక్కకి వెళ్ళామనుకోండి అద్దాల మందిరంలో ఈ ఘట్టాన్ని చూసారో లేదో, ఇది రామచంద్రమూర్తికి సంబంధించినంత వరకు సప్తఋషులు ఎవరైతే ఉన్నారో రామచంద్రమూర్తి ఆ సప్తఋషులకి హనుమంతుల వారు పరతత్వాన్ని చెప్పడం. అంటే ఇది కూడా మనకి ఏంటంటే ఉపనిషత్తుల్లో రామ రహస్యోపనిషత్తు, రామస్యోపనిషత్తు అని చెప్పి ఉపనిషత్తులు చెప్పబడింది. ఆంజనేయ స్వామి కూడా చెప్పారు. అయితే ఆయన తత్వాన్ని, రామచంద్రమూర్తికి సంబంధించిన తత్వాన్నంతా కూడా హనుమ ఈ సప్తఋషులందరికీ కూడా వివరిస్తున్నారట. అది ఇక్కడ ఘట్టం ఏమిటంటే వైదేహి సహితం సురద్రుమతలే హైమే మహామండలే మధ్యే పుష్పకమాసనే మణిమయ్యే. ఆ పుష్పక విమానంలో అంటే రామచంద్రమూర్తి రావణాసురుణ్ణి సంహరించేశాక వస్తున్నప్పుడు ఏదైతే పుష్పక విమానం ఉందో ఆ పుష్పక విమాన ఘట్టంలో రామచంద్రమూర్తికి ఈ సప్తఋషులకి కూడా ఆంజనేయ స్వామి రామచంద్రమూర్తి గొప్పతనాన్నంతా కూడా అంటే పరతత్వాన్నంతా కూడా వివరించడం జరుగుతున్నది. ఇక్కడ ఇంకొకటి చూసారో లేదో విగ్రహాన్ని, అంటే ఇక్కడ పెయింటింగ్ వేస్తే ఎంత కష్టం అంటే వాళ్ళ ఆ నగిషీలు సిమెంట్ అంటే మనం ఇప్పుడు శిల్పకళకు సంబంధించినంత వరకు చూసినట్టయితే ఆ నగిషీలు చూడండి, ఆ రామచంద్రమూర్తి దగ్గర ఉన్న విగ్రహానికి సంబంధించిన జాలు రూపంలో ఎలాగ తీర్చిదిద్దారో చూడండి. సీతామ్మవారికి సంబంధించినంత వరకు వాళ్ళకి మరి మా కృతజ్ఞత చెప్పాలా, వాళ్ళకి నమస్కారం చేయాలా, లేకపోతే వాళ్ళకి సన్మానం చేయాలా, వాళ్ళకి సత్కారం చేయాలా, మనం కోటి నమస్కారాలైనా పెట్టాలా? ఎంత వాళ్ళు కృషి చేశారా అన్నది ఒక్క విషయం చూడండి. అంటే అంత చేయవలసిన పని లేదు. ఇక్కడ మెయిన్ ఏంటంటే మీకు ఆఖరికి చూడండి, వాళ్ళు పుష్పక విమానానికి సంబంధించినంత వరకు ఇటుపక్క లతలు ఆ దండలు తీసుకున్న వయ్యారికి సంబంధించిన వాళ్ళు వాళ్ళు చూడండి. ఇంకా పోనీ ఇవన్నీ పక్కన ఎవరైనా గుర్తించారో లేదో, పైన ఉన్న వటపత్ర సాయి కృష్ణుణ్ణి కూడా పైన విగ్రహాన్ని పెట్టేశారు. అంటే అంత చిన్నది కూడా పెట్టవలసిన అవసరం లేదు, కానీ వాళ్ళు పెట్టవలసిన అంటే శిల్పులకి సంబంధించినంత వరకు. అందుకని అంటున్నాను, ఇటుపక్క యజమాని ఎంతైతే ధర్మకర్త అయినటువంటి వాడు ఎంతైతే వీల్ పవర్ ఉండాలో, అంటే వాళ్ళకు కూడా ఓర్పు సహనంగా ఉండాలో, అటుపక్క శిల్పకళ వాడు కూడా బయటికి ప్రతిబింబించాలి, చూపించాలి అనేవాడు కూడా తాపత్రయానికి తగ్గట్టుగా ఒక విశేషంగా మనం చెప్పుకోవచ్చు. ఇది మామూలుగా మనం చెప్పడానికైతే మటుకు వాళ్ళ గురించి మనం ఎంతైనా సరే చాలా తక్కువే మనం చెప్పుకోవాలి తప్ప చాలా విశేషం ఇక్కడ రామచంద్రమూర్తికి సంబంధించిన శిల్పకళ.